Hi hello welcome back to our channel city girl from village. చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలో ఒక అందమైన గుడి. ఎంత బాగుంటుందో కదా చూడడానికి, మనసుకి హాయిగా మైండ్కి ప్రశాంతతనిస్తూ శ్రీ సోమలింగేశ్వర ఆలయం ఎక్కడుందో ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను, చూసేయండి. ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం దగ్గరికి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ఇది మన అనకాపల్లి జిల్లా చోడవరం మండలం ముద్దుర్తి అనే ఒక పల్లెటూరులో ఉంటుంది. చుట్టూ పచ్చని పొలాలు, కొండలు, ఆ కొండల మధ్య ఒక నది ఉంటుంది. ఆ నదికి ఆనుకుని ఈ శివాలయం అయితే ఉంటుంది. చాలా పురాతన కాలం నాటిది, ఐదు వందల సంవత్సరాల క్రితం చరిత్ర ఉన్న గుడి అంటే ఆ మాత్రం విశిష్టత ఉంటుంది కదా.
శ్రీ
సోమలింగేశ్వర స్వామి ఆలయం ఇక్కడ వెలిసినందుకు ఒక చరిత్ర ఉంటే ఈ నదికి ఇంకొక చరిత్ర ఉంది. ఈ శివాలయానికి ఆనుకుని ఉన్న ఈ నదికి ఒక చరిత్ర ఉంది. ఉత్తర దిశ నుండి శారదా నది, దక్షిణ దిశ నుండి పెద్దేరు, సెలయేరు, ఒడ్డేరు, ద్రాచేరు అనే ఈ ఐదు నదులు కలిసి ఈ ఒక నదిలో కలుస్తాయంట. అందుకే ఈ నదికి ఇంత చరిత్ర ఉంది.
కా
కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఈ శివాలయం దగ్గరికి వచ్చి ఆ శివుని దర్శించుకుని ఈ నదిలో స్నానం చేసి ఇలా ఒక దీపం పెట్టుకున్నట్లయితే చాలా పుణ్యఫలం అనేది మనకి దొరుకుతుంది. చూసారు కదా, అందరూ ఇలా నది ఒడ్డున దీపాలు పెట్టుకున్నారు. ఇంకా నదిలో స్నానం చేసి దీపం పెట్టుకున్న తర్వాత శివుణ్ణి దర్శనం చేసుకోవడానికి వెళ్తారు.
శివుని
ఈ నదికి అటుపక్క మహామృత్యుంజయ కోటిలింగేశ్వర స్వామి ఆలయం ఉంటుంది, ఇటుపక్కేమో శివాలయం ఉంటుంది. చూసేద్దాం ఇప్పుడు. ఇక్కడ నదిలో స్నానం చేసే వాళ్ళు చేసుకోవచ్చు, లేదంటే కొన్ని నీళ్ళు చల్లుకుని అయితే వెళ్ళిపోవచ్చు. మేమైతే ఇంటి దగ్గర దీపం అది పెట్టుకుని వెళ్ళాం కాబట్టి ఆ నదిలోకి దిగి కాళ్ళు చేతులు కడుక్కుని కొంచెం నీళ్ళు చల్లుకుని అయితే వెళ్ళడం జరిగింది. మేమైతే ఈ టెంపుల్ కి పౌర్ణమి రోజు వెళ్ళాం కాబట్టి అసలు ఖాళీ లేదు. చాలా మంది వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఇంకా ఇంకా వస్తున్నారు అనమాట. ఆ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, లేకపోతే ఈ వైజాగ్ సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శివాలయం గురించి తెలిస్తే కంపల్సరీగా వచ్చి దర్శనం చేసుకుంటారు. అది కాక ఈ కార్తీక మాసంలో ఇలాంటి స్పెషల్ డేస్ లో వచ్చి దర్శనం చేసుకుంటే ఇంకా చాలా పుణ్యఫలం అనేది దొరుకుతుందని మనందరి నమ్మకం. దానికి తోడు మేమే ఇది ఫస్ట్ టైం వెళ్ళడం కాబట్టి ఇంత లోపలికి ఉంది ఏంటి అని భయపడ్డాం. కానీ అక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, ఇంత క్రౌడ్ని చూసి ఇది చాలా ఫేమస్ టెంపుల్ అని అర్థమైంది అనమాట. చూసారు కదా, శ్రీ సోమలింగేశ్వర స్వామి టెంపుల్ అని అక్కడ ఒక పెద్ద బోర్డు అయితే పెట్టారు. ఈ కార్తీక మాసం ఇలాంటి అకేషన్స్ డేస్ లో ఎక్కువగా వస్తారని అనుకుంటాను ఈ టెంపుల్ కి. నార్మల్ డేస్ లో లోపలికి ఉంది కాబట్టి ఆ ఊరి వాళ్ళు, ఆ చుట్టుపక్కల వాళ్ళు తప్ప పెద్దగా ఎవరు రారు. కాకపోతే ఒకసారైనా సరే విజిట్ చేయాల్సిన టెంపుల్ అయితే ఇది. ఈ గుడి దగ్గర నవగ్రహాలు ఉన్నాయి. చాలానే విశిష్టత కలిగిన టెంపుల్ అని నాకు అనిపించింది. ఒక పాజిటివ్ వైబ్ అయితే తెలిసింది. నవగ్రహాలు వేరేగా ఉన్నాయి, మళ్ళీ ఒక పెద్ద రావి చెట్టు ఉంది, దాని చుట్టూ కూడా నవగ్రహాలు పెట్టారు. ఇలా పూజలు చేసుకోవడానికి ఈ కార్తీక మాసంలో రావి చెట్టు కింద దీపం పెడితే చాలా చాలా మంచిది అంటారు. అలాగే పౌర్ణమి రోజు ఈ రావి చెట్టులో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి నెలకొలివి ఉంటారని చెప్తారు. కాబట్టి ఆ రోజు ఆ రావి చెట్టు కింద దీపం పెట్టుకోవడం అనేది చాలా మంచిది అందరికీ. ఉసిరికాయతో దీపం పెడితే ఇంకా మంచిది. ఈ కార్తీక మాసం నెల రోజులు చేయలేని వాళ్ళు ఇలా ఏదన్నా పౌర్ణమి రోజు కానీ, ఏకాదశి రోజు కానీ, ఏదైనా ఒక సోమవారం కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, అవి వెలిగించేస్తే ఎంతో కొంత పుణ్యఫలం వస్తుందని మనందరి నమ్మకం. కార్తీక మాసంలోనే కాదు, మహాశివరాత్రికి కూడా చాలా బాగా చేస్తారంట ఇక్కడ. శివరాత్రి టైంలో అయితే ఈ శివాలయం ఇంకా చాలా రద్దీగా ఉంటుంది. ఇంకా ఎక్కువ మంది భక్తులు వస్తారని చెప్పి చెప్తున్నారు. రావి చెట్టు కింద ఈ శివలింగం పెట్టారు కదా, దానికి చాలా మంది పాలు పోస్తున్నారు, అభిషేకం చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది చూడడానికి. ఇంత దూరం వచ్చినందుకు మాకు అసలు కష్టం అని అనిపించలేదన్నమాట. ఈ శివాలయం చూసిన తర్వాత ఈ చుట్టూ ఉన్న వాతావరణం, కొండలు, చెట్టులు, ఆ మధ్యలో నది, ఆ నది ఒడ్డున ఈ శివాలయం అనేది చాలా చాలా బాగుంది. మీరు ఎవరికైనా సరే ఈ శివాలయం గురించి తెలిస్తే కనుక వెంటనే వెళ్ళి ఈ కార్తీక మాసం అయిపోయేలోపు దర్శనం చేసుకోండి. చాలా చాలా బాగుంది ఈ గుడి. చూసారు కదా లోపల శివలింగం ఎంత బాగుందో. ఐదు వందల సంవత్సరాలు చరిత్ర ఉన్న శివలింగం అంటే ఆ మాత్రం విశిష్టత అయితే ఉంటుంది. అందుకే అంతమంది భక్తులైతే వస్తున్నారు. అలాగే బయట ధ్వజస్తంభం దగ్గర నుంచి లోపల నంది, ఆ లోపల శివలింగం మూడు వరుసగా మనకి దర్శనం అయితే ఇస్తాయి. ధ్వజస్తంభం దగ్గర నుంచి ఇటు పక్క చూస్తే మొత్తం అంతా కూడా నది ఉంటుంది. ఆ చివరి నుంచి చివరి వరకు మనసుకి ఎంత హాయినిస్తుంది అంటే లిటరల్ అక్కడ ఉన్న కొంతసేపు అయినా సరే మనసుకి చాలా హాయినిచ్చింది అక్కడ ఉన్న వాతావరణం అయితే. ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన గుడి ఏదైనా సరే చాలా విశిష్టత కలిగి ఉంటుంది. మనం ఏర్పరచుకున్న ఏ గుడి అయినా సరే అది ప్రశాంతతని ఇస్తుంది. బట్ కాదని అనట్లేదు. కాకపోతే ఎంత ప్రశాంతతనైతే ఇవ్వదని నాకైతే అర్థమైంది. అంత బాగుంది ఇక్కడున్న అట్మాస్ఫియర్, వాతావరణం, వాటెవర్ అన్నీ కూడా చాలా చాలా బాగా నచ్చాయి. చెప్పాను కదా గరిడి కూడా జరుగుతుంది అని. సింహాద్రి అప్పన్న స్వాముల్ని ఇలా తోడపెద్దల్ని తీసుకుని వచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేపిస్తున్నారు. ఒకటి కాదు రెండు కాదు, అక్కడ ఒక ఐదారు ఇలాంటివి తీసుకుని వచ్చి ప్రదక్షిణలు అయితే చేపించి గరిడి అయితే ఆడుతున్నారు. కార్తీక పౌర్ణమి రోజు చేసే సెలబ్రేషన్స్ లో ఇది కూడా ఒకటి. ఈ గుడి నాకు తెలిసినంత వరకు ఎవరికో కానీ సరిగా తెలీదు. బట్ తెలిసింది అంటే మాత్రం వాళ్ళు ఇంకొకరు వాళ్ళు ఇంకొకరు అలా చెప్పి తీసుకొస్తారనమాట. అంత ప్రసిద్ధిగాంచిన గుడి అని నేనైతే నమ్ముతున్నాను. అంత బాగుంది ఇక్కడ. అలా మేం దర్శనం చేసుకుని కాసేపు ఆ గరిడి చూసి బయటకు వచ్చేసరికి క్రౌడ్ ఇంకా చాలా ఎక్కువ అయిపోయింది. చెప్పాను కదా పౌర్ణమి రోజు రాధాకృష్ణుల మహోత్సవం అయితే జరుగుతుంది అని. సో ఇంకా ఆ ఊరి వాళ్ళందరూ కూడా ఇలా ఒక కుండలో పాలు పెరుగు వేసి తీసుకుని వచ్చారు. ఆ కృష్ణుణ్ణి నది ఒడ్డున పెట్టి అభిషేకం చేస్తారంట. సో ఇంకా మేము కూడా ఆ పాలు పెరుగు ఉన్న కుండని నెత్తి మీద పెట్టి కాసేపు మోసామను.
తస్మాత్ తస్మాత్ జతాజవయ పుష్పాంజలిం సమర్పయామి. గణమజామి పూజయామి. జనార్దన పూజయామి. విష్ణు శరణ్ మంగళం పూజయామి. కుక్షస్థల మూత్రం పూజయామి. లక్ష్మీ అక్షస్థలం మోక్షస్థలం పూజయామి.
అలా రాధాకృష్ణులకి పాలు పెరుగుతో అభిషేకం అయిపోయిన తర్వాత పక్కనే శ్రీ మహామృత్యుంజయ కోటి లింగేశ్వరుడు అనే ఒక గుడి ఉందన్నమాట పక్కనే. ఆ గుడి చుట్టూ ఇలా శివలింగాలు ఎన్ని అయితే ఉంటాయో అవన్నీ కూడా గుడి చుట్టూ కట్టడం జరిగిందనమాట. చాలా బాగా అనిపించింది చూడడానికి. ఇవన్నీ ఒకే దగ్గర ఉంటే చాలా బాగుంటుంది కదా. ఈ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి లోపల మహామృత్యుంజయ కోటి లింగేశ్వరుడు స్వామిని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము. అదే ఈ కోటి లింగేశ్వరుడు. ఇలా లోపలికి రాగానే ఇక్కడ ఒక పంతులు గారు ఉన్నారనమాట. అతను కొన్ని అక్షింతలు మన చేతికి ఇచ్చి ఒక మంత్రం అయితే చెప్పమని చెప్పారు. ఆ మంత్రం అయిన తర్వాత ఆ అక్షింతలు తీసుకుని వెళ్ళి ఆ మహామృత్యుంజయ కోటి లింగేశ్వరుడు దగ్గరికి వెళ్ళి వేసి అప్పుడు ఆ అక్షింతలు తీసుకుని మన నెత్తి మీద వేసుకుంటే మనకి కొన్ని దోషాలు ఇంకా ఏవైనా మృత్యుంజయ అంటే ఆపదలు ఉంటే అవి పోతాయని ఒక నమ్మకం అంతే. ఏదో మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి కదా. అసలే రోజులు బాగాలేదు, దేవుడి దగ్గరికి వెళ్ళినా సరే ఏదో ఒక ఆపద ఎటుపక్క నుంచి వస్తుందో కూడా తెలియడం లేదు. అలా అయిపోయింది, రోజులన్నీ కూడా అలానే ఉన్నాయి. సో ఇంకా అలా దర్శనం చేసుకుని మృత్యుంజయుని బయటికి వచ్చిన తర్వాత అత్తయ్య వాళ్ళు ఈ నది ఒడ్డున దీపం పెడదామని అన్నారనమాట. ఇలా ఒక శివలింగాన్ని నదిలో స్నానం చేసి అక్కడ మట్టిని తీసుకుని వచ్చి ఇలా ఒడ్డున పెట్టి దాని చుట్టూ ముగ్గు వేసి అప్పుడు మనం తెచ్చిన పళ్ళు, కాయలు, పూలు పెట్టేసి ప్రసాదంగా అప్పుడు ఉసిరికాయలో ఒక దీపం పెడితే చాలా పుణ్యఫలం అనేది వస్తుంది. ఈ గుడి చుట్టూ ఉన్న ఈ వాతావరణం అయితే నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. ఎప్పుడైనా సరే వీలుంటే వెళ్దాము అన్నంతగా ఉందన్నమాట. ఈ గుడి అంత బాగుంది. సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఈ నది ఒడ్డున చేసిన ఈ శివలింగంని తెచ్చి ఇలా వాటర్లో కలిపేస్తున్నారు, లేదంటే మళ్ళీ ఎవరైనా తొక్కేస్తారు కదా అని. ఇక్కడ చేస్తున్న ఈ పద్ధతులన్నీ కూడా అమ్మ వాళ్ళ ఊర్లో ఒక పెద్ద కాలువ అయితే ఉంటుంది. కార్తీక మాసంలో తెల్లవారుజామున వెళ్ళి దీపం పెట్టుకుని ఇలాగే శివలింగాన్ని ఆ కాలువలో నుంచి మట్టిని తీసుకుని వచ్చి చేస్తారనమాట. అదే గుర్తొచ్చింది చాలా రోజులకి. పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ మట్టిని తీసుకుని వచ్చి ఇలా వాటర్ లో కలిపేస్తారు. శ్రీ సోమలింగేశ్వర స్వామి గుడికి రావడం నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. మాకు గాజువాక నుంచి ఇక్కడికి రావడానికి ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ పట్టింది, ఇంకా ఎక్కువే పట్టింది. అడ్రస్ తెలియదు కాబట్టి అడుగుతూ వచ్చాము. మాకు ఈ టెంపుల్ గురించి వేరే వాళ్ళు ఎవరో చెప్పారంట అత్తయ్య వాళ్ళకి, అందుకే ఇక్కడికి తీసుకొచ్చారు పౌర్ణమి రోజు.
ఇక్కడ
చాలా మంది ఈ నదిలో దీపాలు వదులుతున్నారనమాట, అరటి డొప్పలో దీపం పెట్టి. సో ఇంకా దీపాలు పోలి స్వర్గం వెళ్ళే రోజు వస్తుంది కదా, ఆ రోజు అవ్వలేని వాళ్ళు ఈ రోజు కూడా ఇచ్చేసుకుంటారంట, అదే చెప్తున్నారు వాళ్ళందరూ. శ్రీ సోమలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకుని మేమైతే ఇంటికి వచ్చేసాము. దర్శనం ఫాస్ట్ గానే అయిపోయింది. బట్ అక్కడి నుంచి రావడానికి మళ్ళీ ఒక one hour one and half hour అయితే పట్టింది. ఆ రోజు అక్కడ అన్న సమారాధన కూడా ఉంది కాబట్టి అది అయ్యే వరకు ఉంటే మాకు ఇంకా ఇంటికి వచ్చేసరికి త్రీ అంతా అయిపోద్దని చెప్పి మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి and follow me and more videos on my YouTube channel. Thanks for watching.